హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజైతే ఈ వీడియోలో మా అత్తయ్య గారు చేసే సూపర్ టేస్టీ వెజ్ BIRYANI చాలా సింపుల్గా క్విక్గా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ వీడియోలో చెప్పే రెండు చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే అసలు టేస్ట్ ఎందుకు రాకుండా ఉంటుందో మీరే చూడండి. అమ్మో, మా అత్తయ్య గారు ఎక్స్ప్రెస్ లాగా చకచకా వంట చేస్తారు. మనం టకటకా వెళ్ళి ఫాలో అవ్వకపోతే రెసిపీని మిస్ అయిపోతాం. రండి రండి మరి. ముందుగా దీనికోసం కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టేసుకుందాం. మేమైతే క్యారెట్, కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. ఇక్కడ మా అత్తయ్య గారు ఒకటిన్నర గ్లాస్తో, పెద్ద గ్లాస్తో BIRYANI చేస్తున్నారనమాట. అలానే మసాలా దినుసులను కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మీకు ఏమేమి మసాలా దినుసులు కావాలో వేసేసుకోండి. అయితే దీంట్లోకి బీన్స్ కూడా బాగుంటాయని చెప్పి బీన్స్ కూడా కట్ చేసి పెట్టేశారు. అయితే లాస్ట్లో కొన్ ఒక పొటాటో కూడా వేస్తే బాగుంటుందని పొటాటో కూడా కట్ చేసేయమన్నారు. ఉల్లిపాయలు, టొమాటోలు అంటే కామన్ కదా, సో అవి కూడా కట్ చేసి పెట్టేశారు. నెక్స్ట్ మీకు తెలియని స్టెప్ ఏం కాదు కదా, ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసి కొంచెం కాగాక అందులో ఉల్లిపాయలు వేసేసేయండి. మామూలుగా అయితే మనం మసాలా దినుసులు వేస్తాం కదా, మేమైతే ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసాం. ఆ తర్వాత మసాలా దినుసులు కూడా వేసేసేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త ఎర్రగా మగ్గే వరకు అలానే ఉంచండి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఎర్రగా మగ్గగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. అవి కూడా కొంచెం దోరగా వేగగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే స్టవ్ని సిమ్లో పెట్టేసేయండి, అస్సలు హైలో పెట్టద్దు. అది కూడా ఒకటి రెండు నిమిషాల్లో వేగిపోతుంది, అది చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. అలా అవ్వంగానే అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా వేసేయండి. టొమాటోలు వేసి అది ఎంత మెత్తగా అయిపోయాక అప్పుడు కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసి కొంచెం ఉప్పేసి కలిపి అవన్నీ దోరగా వేగేలాగా ఉంచండి. ఒక థర్టీ పర్సెంట్ వెజిటేబుల్స్ వేగితే ఉడికితే చాలు, అంతకన్నా ఎక్కువ ఉడకక్కర్లేదు. అన్ని వెజిటేబుల్స్ వేసేసాక ఒక నాలుగైదు నిమిషాల తర్వాత లాస్ట్లో పొటాటో వేశారు. పొ పొటాటో మరీ మెత్తగా అయిపోతే గుజ్జులాగా బాగోదు కాబట్టి అది వేసి కలిపాక ఒక రెండు ఒక్క నిమిషం తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసి కలిపేశారు. ఒక ఐదు నిమిషాల వరకు వాటిని మగ్గనిచ్చి ఇప్పుడు అందులో కావాల్సినంత కారం, లైట్గా పసుపు వేసారు. అసలు మీరు పసుపు వేసుకోకపోయినా పర్లేదు. అవన్నీ కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసేయండి. ఇప్పుడు అసలైన చిట్కా అనమాట. దీంట్లో మీరు మామూలుగా పెరిగేస్తారు కదా, మా అత్తయ్య గారు చెప్పిన చిట్కా ఏంటంటే ఒక కొంచెం పెరుగు తీసుకుని, మా అత్తయ్య గారు అయితే కొంచెం వన్ ఫోర్త్ కన్నా ఎక్కువ పెరుగు తీసుకున్నారు. దాంట్లో ఒక పదిహేను ఇరవై స్పూన్లు పాలు వేసారనమాట. ఈ రెండు వేసి కలిపేసి అప్పుడు వెజిటేబుల్స్లో వేసేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ వస్తుంది. ఇప్పుడు అందులో నీళ్ళ విషయానికి వస్తే మేము బాస్మతి రైస్ని ముందు నానబెట్టలేదు కాబట్టి మేము తీసుకున్న క్వాంటిటీకి డబుల్ వాటర్ వేసేసాము. కానీ ఇప్పుడు మేము అరకప్పు వరకు పాలు పెరుగుని కలిపి వేసాం కాబట్టి ఇప్పుడు మేము ఒకటిన్నర బాస్మతి రైస్కి మామూలుగా అయితే మూడు వాటర్ పోయాలి. ఆల్రెడీ హాఫ్ కప్ ఈ లిక్విడ్ వేసాం కాబట్టి మేము రెండున్నర నీళ్ళు మాత్రమే పోస్తున్నాం. అంతకన్నా ఎక్కువ పోస్తే BIRYANI చాలా మెత్తగా అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి.
ఇప్పుడు దాన్ని గరిటె పెట్టుకొని మరీ గట్టిగా కలిపేయకుండా లైట్గా కలిపి నెక్స్ట్ మనం తీసుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసేయండి. వేసాక ఒక రెండు నిమిషాల తర్వాత ఈ వాటర్ని టేస్ట్ చూడండి. ఇందులో కనుక ఉప్పు తక్కువైతే ఈ టైంలో మనం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త మూత పెట్టేసి కదిలించకుండా దాన్ని ఉడకనివ్వండి. మధ్య మధ్యలో నేను మూత తీసి చూస్తూ ఉన్నాను. చూస్తుంటే కాస్త నీళ్ళు ఎగిరిపోయి చక్కగా అన్నం ఉడుకుతూ ఉందన్నమాట. అన్నం నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా ఉడికిపోయింది ఇంకా అన్నప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోతాయి కదా, అప్పుడు ఇంకో చిట్కా పాటిస్తాం. అదేంటంటే పక్కనే ఉన్న స్టవ్ మీద మందంగా ఉండే పెనాన్ని పెట్టి బాగా కాలనివ్వండి. అది బాగా కాలిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టేసి ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద నుండి తీసేసి ఆ పెనం మీద పెట్టండి. ఒక పది నిమిషాల వరకు అలా మూత పెట్టేసి ఎగరనివ్వండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో చేసే పెరుగు పచ్చడికి కూడా నార్మల్గా పెరుగులో ఉల్లిపాయలు వేసేసి అలా చేసే కంటే నేను చెప్పినట్టు చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మంచిగా ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులో కొత్తిమీర వేసుకుని అలానే ఒకటి లేదా రెండు, మరీ ఎక్కువ టొమాటోలు వేసేయకుండా చాలా తక్కువ టొమాటోలు వేసేయండి. ఆ తర్వాత దాన్ని గట్టిగా ఒక పది నిమిషాల వరకు చేత్తో పిసుకుతూ ఉండండి. ఇలా కనుక ఎప్పుడైతే చేశారో అప్పుడు అన్ని టేస్ట్ ఒక లిక్విడ్ లాగా ఫామ్ అయ్యి అందులో మనం కొంచెం ఉప్పు పెరుగు వేస్తే కలిపేసి ఒక పావు గంట ఉంచితే పెరుగు పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు అవి ప్లేట్లో వేసుకుని తింటుంటే ఉంది బెస్ట్ టేస్ట్ అనమాట. మరి మా అత్తయ్య గారి రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు, అలానే ఒక లైక్ కూడా కొట్టేసేయండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.